హై వ్యూవర్స్, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, చిరిగేది ఆకే. ఇది నిజం, యూనివర్సల్ ట్రూత్. అయితే దీనిని గతంలో ఆడవారికి సంబంధించిన విషయాలలో వాడేవారు. ఏమని? మగోడు ముళ్ళు, ఆడది ఆకు, కాబట్టి ఆడదే జాగ్రత్తగా ఉండాలి అని. బట్ ఇప్పుడు పరిస్థితి, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి? ముళ్ళేమో ఆడది, మగోడేమో ఆకు అన్నట్టు. సీరియస్లీ, నిన్నటికి నిన్న ఇండియన్ పీనల్ కోడ్ పొజిషన్లో భారతీయ న్యాయ సంహిత అని చెప్పి జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి వచ్చింది. ఐపీసీ ప్లేస్లో బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత. అందులో క్లియర్గా ఏముందండి? ఆడది పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి లవ్ నడిపి ఆ తర్వాత వేరే వాడిని పెళ్లి చేసుకుంటే అసలు ఆ టాపికే లేదు. కానీ మగవాడు పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆడదాన్ని నమ్మించి ఆ తర్వాత చేసుకోకపోతే పది సంవత్సరాలు జైలు శిక్ష అండ్ జరిమానా కూడా ఉన్నట్టు. అంటే తప్పు మగాడే చేస్తాడా, ఆడచేయదా? ఈరోజు మాల్వీ మల్హోత్రా మోజులో పడి నన్ను రాజ్ తరుణ్ దూరం పెట్టాడు, మూడు నెలలుగా అసలు ఇంటికే రావటం లేదు, పదకొండు సంవత్సరాలుగా నేను రాజ్ తరుణ్ లివింగ్ రిలేషన్లో ఉన్నా. ఎప్పుడైతే తిరగబడరా స్వామి అని సినిమాలో నటిస్తూ ఉన్నాడో అప్పుడు మాల్వీ మల్హోత్రాతో రిలేషన్లో ఉంటున్నాడు, ఆమె మోజులో పడ్డాడు, ఆమె కోసం బాంబే కూడా వెళ్ళొస్తూ ఉంటాడు. ఈలోపు మయాంక్, మాల్వీ మల్హోత్రా యొక్క బ్రదరు నాకు ఫోన్ చేసి బెదిరించారు. ఫస్ట్ డబ్బు ఎంత కావాలో చెప్పి నీకు డబ్బు ఇస్తాం, నువ్వు రాజ్ తరుణ్ వదిలేసి వెళ్ళిపో అన్నారు. నాకు రాజ్ తరుణ్ కావాల్సిందని చెప్పాం, నువ్వు రాజ్ తరుణ్తో కనుక ఉంటే నీ బాడీ కూడా మిగలదు, ఆ రకంగా నేను చంపేస్తాను బెదిరించారు. అదేంటి అద్దెనిదంటే హిమాచల్ ప్రదేశ్ సీఎం మా నాన్న ఫ్రెండ్, మేము తలుచుకుంటే నీ బతికేంత చెప్పని నన్ను బెదిరించారు. కానీ నేను బెదరలేదు, రాజ్ తరుణ్ కోసం నేను నిలబడ్డాను, నాకు రాజ్ తరుణ్ కావాలి అని మార్నింగ్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. Then నేను కూడా నా ఛానల్లో ఒక వీడియో ఇచ్చా. అయితే నాకు అప్పుడు డౌట్ వచ్చింది ఏంటి, ఒరు బాబు ఈ ఆడవాళ్ళ వర్షన్ వినేసి మనం ఫిక్స్ అవ్వకూడదు, అడ్డంగా బలైపోతుంది మధ్య మగాలని చెప్పేసి అనుకుని రాజ్ తరుణ్ ఏం చెప్తాడేంటో చూద్దాము, అండ్ ఈ కేసు వచ్చేసి భారతీయ న్యాయ సంహిత ప్రకారం కనుక తీసుకెళ్తే మనోడికి ఇబ్బంది అయింది, ఈలో మరి మనోడు ఒపీనియన్ ఏం చెప్తాడని చూద్దామని అని అందుకు ఇప్పుడు చెప్పాడయ్యా. చాలా ఓపెన్గా చెప్పాడు, నేను లావణ్య రిలేషన్లో ఉన్నమాట నిజం. ఎప్పుడు? ఏడు సంవత్సరాల క్రితం ముందు.
అంటే నేను రెండు వేల పదకొండులో వైజాగ్లో ఉన్నప్పుడే నాకు ఫేస్బుక్ ద్వారా ఆమె పరిచయం అయింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏ మాటకి ఆ మాట నాకు నిజంగా హెల్ప్ చేసింది లావణ్యే. అప్పుడు నేను షార్ట్ ఫిల్మ్లో చేస్తున్నప్పుడు కావచ్చు, నాకు అవకాశాల పరంగా కావచ్చు, లావణ్య నాకు హెల్ప్ చేసింది. ఆ తర్వాత నాకు సినిమా అవకాశాలు వచ్చాయి. Then నా లైఫ్ బాగుంది, నేను అప్పుడు కూడా లావణ్యతోనే ఉన్నాను. బట్ రెండు వేల పదిహేడు సమయానికి వచ్చేటప్పటికి ఆమె డ్రగ్స్కి అలవాటైంది. నాకు సిగరెట్టు మందు అలవాటు అన్నమాట నిజం, నాకు డ్రగ్స్ అలవాటు లేదు. ఈమె డ్రగ్స్ అలవాటైంది. ఆ డ్రగ్స్ అలవాటైనప్పుడు నేను చెప్పా, అసలు ఈ డ్రగ్స్ ఏంటి, ఏడ తీసుకునేది ఏంటి, వద్దు తల్లి అది అన్నాను. కానీ ఇంకేం చేద్దాం, నాకు మొదట్లో షెల్టర్ ఇచ్చింది, హెల్ప్ చేసింది అని చెప్పేసి నేను సర్దుకుపోయాను. బట్ ఇక అప్పటి నుంచి ఈమెతో రిలేషన్ అంటే అయ్యేది కదని చెప్పి నేను దూరం జరిగా. ఇక ఈమె ఎవరెవరితో రిలేషన్లో ఉంటూ ఉందో ఎలా ఉందంటో నాకు తెలియదు. కానీ రీసెంట్గా మల్లిక్ సాయి అని చెప్పేసి ఓ వ్యక్తితో రిలేషన్లో ఉండి అతను నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, నాకు మల్లిక్ సాయి కావాలని చెప్పేసి అతని మీద కేసు కూడా పెట్టింది, గుంటూరులో పెట్టింది, నా దగ్గర ఎఫ్ఐఆర్ కూడా ఉంది. ఇప్పుడు మరల నా మీద వచ్చేసి అదే కేసు పెట్టింది. అంటే బ్లాక్మెయిల్ చేయటం మొదలెట్టింది. నేను ఇప్పుడు ఓపెన్ అవుతూ ఉన్నా, పోలీసులు చెప్తే ఎక్కడ నా పరువు పెద్ద నేను చెప్పలే, ఈమె డ్రగ్స్కి బానిసైందని అండ్ నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్తే నా రెప్యుటేషన్ ఎక్కడ పోయిద్దో అని సిగ్గుపడి నేను చెప్పలేకపోయా. ఇంక ఇంత దూరం వచ్చాక నేను దాచొద్దు. డ్రగ్స్ తీసుకుంటూ ఉండేది, నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేది. భరించా భరించా భరించా. ఈరోజు ఏకంగా పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టేటప్పటికీ ఇక ఇప్పుడు నేను ఓపెన్ అవుతున్నా. ఆమె పేరెంట్స్తో అసలు ఏ రోజు ఏ సమస్య లేదు. ఓ రకంగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఈమె మోసం చేస్తూ ఉంది. ఈమె హైదరాబాద్కి వచ్చింది, మ్యూజిక్ టీచర్గా మ్యూజిక్ టీచర్గా కెరీర్ స్టార్ట్ చేసిన, ఆ తర్వాత చిన్న చిన్న సినిమాల్లో క్యారెక్టర్గా చేసిన, ఒక షార్ట్ ఫిల్మ్స్లో బాగానే పికప్ అయింది అనుకున్న మూమెంట్లో డ్రగ్స్కు బానిసై డ్రగ్స్ ద్వారా వచ్చే డబ్బు మరిగి ఈ హైటెక్ సిటీ ఏరియాలో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ అనే దగ్గర దగ్గర డ్రగ్స్ పట్టుబడి ఆ మూమెంట్లో లావణ్య దొరకాలి, బట్ తప్పించుకుంది. కానీ గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఉనీత్ రెడ్డి, లావణ్య అండ్ మరికొంతమంది ఎలా అమ్ముతారు ఏంటని చెప్పేసి పోలీసుకి ఇన్ఫర్మేషన్ అందింది. దాని పక్కా సమాచారంతో ఓ రోజు లావణ్య బస్సు ఎక్కుతున్నప్పుడు ఆమెను ఆపారు. చెక్ చేస్తే ఆమె దగ్గర డ్రగ్స్ దొరికాయి. నలభై ఐదు రోజుల పాటు ఆమె జైల్లో కూడా ఉంది. ఆ మూమెంట్లో రాజ్ తరుణ్ కనీసం నోరెప్పలేదు అండ్ ఆమెకు సాయం కూడా చేయలే. ఇప్పుడు అది కూడా చెప్పింది, నన్ను డ్రగ్స్ కేసులో ఇరికిచ్చారు, నాకేం సంబంధం లేదు, ఆ సమయంలో నాకు రాజ్ తరుణ్ ఏ హెల్ప్ చేయలేదు అంది. అది కూడా చెప్పాడు. అరే నాయన అసలు నాకు దూరం ఉందే డ్రగ్స్ వల్ల కదా, అండ్ ఆమె నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తుంది కూడా ఈ డ్రగ్స్ ఇదిలోనే పడి కదా.
తన లైఫ్ స్పాయిల్ చేసుకుంది. ఆ మస్తాన్ సాయి అనే వ్యక్తితో రిలేషన్లో ఉంది, వాళ్ళు స్టిల్ ఇప్పటికీ నా ఫ్లాట్లో ఉంటున్నారు, నేనే వేరేగా ఉంటూ ఉన్నా. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతానని అర్థమయ్యి వాళ్ళు ముందే ఇదిగో నా మీద ఈ రకం కేసు పెట్టింది, ఇది తప్ప వేరేది కాదు. ఓ రకంగా నేను పెట్టాల్సిన కేసు వాళ్ళ మీద వాళ్ళు నా మీద పెట్టారు. నేను లీగల్ ఒపీనియన్ తీసుకుంటే నేను ఆల్రెడీ డీసీపీని కలిసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను, లాయర్తో రెండు అని అన్నారు. సో నేను లాయర్ని తీసుకొని రిమైనింగ్ విషయాలు మొత్తం నేను మాట్లాడతా, ఉన్నది మొత్తం ఇదేనయ్యా అన్నాడు. క్లియర్గా ఏమంటున్నాడంటే, నేను ఆమెతో రెండు వేల పదిహేడు నుంచి టచ్లో ఉన్నదిగా లేదు, మాకు ఎటువంటి శారీరక సంబంధం లేదు. ఓపెన్ అయ్యాడు. ఏమని, రెండు వేల పదిహేడు తర్వాత లేదు, అంతకుముందు ఉందని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పేశాడు. నేను ఏ రోజు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను సరే నేను చెప్పలేదు, మేమిద్దరం గుడిలో పెళ్లి చేసుకున్నామని చెప్పేసి ఒక మాట అంటుంది, మేము త్వరలో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నామని చెప్పేసి ఇంకో మాట అంటుంది, మాల్వీ మల్హోత్రాతో నేను ప్రేమలో ఉన్నానని అంటుంది. ఇవన్నీ అబద్ధాలే. మాల్వీ మల్హోత్రా నాకు మంచి ఫ్రెండ్. తిరగబడరా స్వామి అనే సినిమా ద్వారా మేము త్వరలో రాబోతూ ఉన్నాం. వాంటెడ్గా బ్లాక్మెయిల్ చేసి నా దగ్గర ఎంత కొంత గుంజాలి అండ్ ఆమె మీద పడ్డ బ్లాక్ మార్క్ ఏదైతే ఉందో దాన్ని చేరుకోవాలి, వేరే వాళ్ళు ఇరికించారంటే బ్లేమ్ చేయాలి అనేది ఆమె యొక్క మెయిన్ టార్గెట్ అయ్యా అన్నాడు. ఇక ఇప్పుడు చెప్తున్నా, రీసెంట్ టైమ్స్లో చాలా చోట్ల చాలా చోట్ల మగవాళ్ళు పాపం చెప్పుకోలేక కేసు పెట్టుకోలేక కేసు పెడదామని పోలీస్ స్టేషన్కి వెళ్ళినా పోలీసులు పట్టించుకోకపోతే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కొంతమంది, ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వాళ్ళు కొంతమంది, ఇంకెందుకు అని చెప్పి నెంబర్ బ్లాక్ చేసి కూర్చున్న వాళ్ళు కొంతమంది, ఎంతకొంత డబ్బు ఇచ్చేసి వదిలించుకున్న వాళ్ళు కొంతమంది, ఈ మోసగత్తెలైనటువంటి ఆడాలని. మన రీసెంట్ టైమ్స్లో సేమ్ ఇలాగే ఉత్తరప్రదేశ్లో ఒక మగోడిని ఓ ఆడది టార్చర్ పెడతా ఉంటే వాడి పోలీస్ స్టేషన్ కేసు పెడతానికి వెళ్తే, నోరు మూసుకురా ఎదవా, ఆడది మీద కేసు పెడతావేంట్రా, అది నిన్ను సిగరెట్లు దాగి హింసిస్తుందా, మన దగ్గర బాధపడుతుందా, అది నిజమే అన్నారు. వాడు ఇంకేం చేస్తాడు పాపం, ఇంట్లో మొబైల్ వచ్చేసి కెమెరా ఆన్ చేసి ఎవరు కనపడకుండా పెట్టాడు, అది వచ్చింది, తాగొచ్చింది, వీటి తాళ్ళు పెట్టి కట్టింది, సీరియల్ పెట్టి కాల్చింది, ఓ హంగామా చేసింది. అంతా అయిపోయాక భరించాక దాన్ని తీసుకుని వెళ్ళి పోలీసులు చూపెట్టాడు. అప్పుడు సిగ్గుపడి పోలీసులు అప్పుడు దాన్ని అరెస్ట్ చేశారు. మీకు అర్థమవుతుందా? సమాజంలో రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియా వచ్చాక అందరి చేతుల్లో స్మార్ట్ మొబైల్స్ ఉన్నాక కొంతమంది చెత్త ముండలు డబ్బుకి ఏదో ఒక విధంగా లాగాలి అని చెప్పేసి మగోళ్ళని ఒక ఆట ఆడిస్తూ ఉన్నారు. ఏ మాత్రం మగోళ్ళు టెంప్ట్ అయ్యారంటే చచ్చరే కొడుకులు ఇంకా. సో దయచేసి క్రాస్ చెక్ చేసుకోండి, లవ్ అయినా పెళ్ళి అయినా ఇంకా వేరే వేరే చెత్త చెత్త రిలేషన్స్ ఏవైనా సరే ఏ మాత్రం తొందరపడ్డారో కొత్త చట్టాల ప్రకారం చుక్కలు కనపడతాయి మీకు. ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ స్క్రాప్ అన్నప్పుడు దూరంగా ఉండండి. అండ్ చెడు ఆలోచనలు అండ్ చెడు సావాసాలు దయచేసి వద్దు. లివ్ ఇన్ రిలేషన్ కనుక అన్నట్టయితే కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం ఏ మాత్రం తేడా కొట్టిన అమ్మాయి వెళ్ళి కేసు పెడితే బొక్కలు ఇరుక్కునేది మగవాడే, గుర్తుంచుకోండి.